సో మనం చూసుకున్నట్లయితే ఆదివారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. ఆదివారం నాడు భారీగా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. 5 జిల్లాలు, ఉమ్మడి 5 జిల్లాల్లో విపరీతమైన భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఈ 5 జిల్లాల్లో విపరీతమైన భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రజలందరూ కూడా అలర్ట్గా అయితే ఉండాలని చెప్పారు. దాంతోపాటు రాష్ట్రంలో మిగిలిన ప్రాంతాల్లో చెదురుమదురుగా వర్షాలు అయితే పడబోతూ ఉన్నాయన్నమాట. ఆకాశం మేఘావృతమై ఉండబోతుంది. సో ఈ ఏపీకి మొత్తానికి సంబంధించి సో వర్షాలు అయితే దంచి కొట్టబోతూ ఉన్నాయి. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే హైదరాబాద్లో వర్షం అయితే పడుతుందని చెప్పేసి చెప్తున్నారు. హైదరాబాద్ దాని చుట్టూ ఉన్న సరౌండింగ్ ప్రాంతాల్లో వర్షం అయితే రాబోతుంది అనమాట ఆదివారం. సో ఇదొకటి. మిగిలిన ప్రాంతాల్లో మాత్రం కొంతవరకు చిరుజల్లు పడే అవకాశం అయితే ఉంది తెలంగాణలోని. సో ఏపీలో మాత్రం అతి భారీ నుంచి భారీ వర్షాలు అయితే మనకి ఉత్తర ఆంధ్ర జిల్లాలతో పాటు ఉభయ గోదావరి జిల్లాలో కూడా దీని ప్రభావం ఉంటుందని చెప్తున్నారు. మిగిలిన ప్రాంతాల్లో మాత్రం చెదురుమదురుగా చిరుజల్లు పడతాయన్నమాట. సో ఇది ఆదివారానికి సంబంధించిన వెదర్ రిపోర్టు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.